VS369TV న్యూస్కి స్వాగతం.
స్వాగతం. పాములపాడు గ్రామంలో అధిక రేట్లకు అమ్ముతున్న చికెన్ సెంటర్ యజమానులు రేట్లు తగ్గించకపోతే రాస్తారోకోలు చేస్తామంటున్న మాలమహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి అంకన్న, సోషల్ మీడియా నాగరాజు. 2 రోజుల్లో పలకలపై రేట్లు వేయిస్తా, లేనియెడల నోటీసులు పంపిస్తాను అన్న పంచాయతీ సెక్రటరీ 7 రోజులు గడుస్తున్నా నోటీసులు పంపని పంచాయతీ సెక్రటరీ ప్రభాకర్. కోళ్ల ప్రేగులు, తలకాయలు, కోడి ఈకలు చర్చి ప్రక్కన కెనాల్లో అపరిశుభ్రంగా పడేస్తున్నారు, అంటురోగాలు వస్తున్నాయి అంటున్న మాలమహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి అంకన్న. కేసీ కెనాలపై ఎటు చూసినా కోడి ఈకలు, కాళ్లు, తలకాయలు, కోడి ప్రేగులు భరాయించలేని దుర్వాసనలు అంటున్న పాములపాడు గ్రామస్తులు. లైసెన్స్ లేని చికెన్ సెంటర్లను వెంటనే సీజ్ చేయాలని అంటున్న మాలమహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి అంకన్న, సోషల్ మీడియా నాగరాజు. కనుక పాములపాడు మండల ఎంపీడీఓ, పంచాయతీ సెక్రటరీ, పాములపాడు గ్రామ ప్రెసిడెంట్, పాములపాడు మండల తహసీల్దార్, జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తొందరగా స్పందించగలరని మాలమహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి అంకన్న అధికారులను కోరడమైనది.
ఈరోజు విశేషము, ఈరోజు ఉన్న సమస్యలు బట్టి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఏంటంటే చికెను మటన్కు అత్యధికమైన ధరలు పేపర్కున్న రేటు కంటే డబల్గా వేయడం జరుగుతుంది. ఏ ఊర్లో అంటే పాములపాడు గ్రామం, పాములపాడు మండలంలో. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకోకపోవడంలో, అక్కడున్న చికెన్ కూడా నాణ్యతముగా లేకపోవడంలో, దాని మీద మూతలు కప్పడకపోవడంలో రోగాలకు గురవుతుంది. కాబట్టి ఆ చికెను చూసి పరిశీలించి ఫుడ్ ఇన్స్పెక్టర్ అయితే, ఫుడ్ కమిషనర్ అయితే ఆ విధంగా నాణ్యతమైన చికెన్ అమ్మకుండా ఏదంటే అది అమ్ముకుంటూ ఎక్కువ రేట్లు వ్యాపారవేత్తలు ఎక్కువ ఎక్కువ లైసెన్స్ లేకుండా ఈరోజు అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఆ వ్యాపారవేత్తలకు లైసెన్స్ ఇచ్చి లైసెన్స్ మార్గంలో అమ్మితే గ్రామ పంచాయతీకి కూడా బాగుంటుంది, గ్రామానికి కూడా మంచి నాణ్యతమైన చికెన్, మంచి ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మంచి నాణ్యతమైన చికెన్ అందబడుతుంది. ఆ స్కిన్ లెస్, స్కిన్ బొచ్చు, కోడి బొచ్చు ఆ విధంగా తీసేసి దళిత వాడలో ఎస్సీ కాలనీలోకి వెళ్ళి చల్లడం జరుగుతుంది. అది కేసీ కినాల కాడ చల్లి మురుగుంతలయ్యి ఆ పురుగులు ఎక్కువ విరేచనాలు ఆ విధంగా జరిగి అక్కడ విపరీతమైన మురుగు వాసన, ఎక్కువ ఆ వాసనతోని మలేరియా, టైఫాయిడ్ ఈ విధంగా ప్రజలు గురి పొందుతున్నారు. వీటి కూడా అరికట్టాలని గ్రామ అధికారులకు తెలియజేస్తున్నాం. ఆ విధంగా లేకుండా బహిరంగ స్థలాలలో చెత్త వేయడము, ఆ చెత్త వేయకుండా అవేర్నెస్ కావాలని గ్రీన్ అండ్ క్లీన్ బాయిలను పెట్టి, బోర్డులను వాతించి, ఎక్కడైతే చెత్త సేకరణ చేయకుండా చెత్త కుండ్లు పెట్టించి, ఇక్కడున్న పాములపాడు మండలంలో ఒక్క చెత్త కుండి కూడా లేకుండా అక్కడక్కడ ఎక్కడ ఒక చెత్త కుండి లేదు. ఎక్కడ వేయాలంటే తీసుకొచ్చి ఒక దళిత వాడలో వేసడం జరుగుతుంది. ఆ దళిత వాడలో వేయడం వల్ల, దళితుల వాడలో వేయడం, ఆ పక్కనే చర్చి ఉండడం వల్ల అక్కడ చర్చికి వచ్చే ప్రజలకు చాలా విపరీతమైన ఇబ్బంది అయ్యి వాసనకు వారి వారి సంబంధించిన ప్రార్థనలు కూడా చేసుకోలేని పరిస్థితులు ఏర్పాటైనది. కావున వీటి అరికట్టి వీటిని పరిష్కరించి అధికారులు తొందరగా పరిష్కరించి తొందరగా బోర్డులను, చెత్త కుండ్లను, ఆ చికెన్ బోర్డులను, రేట్లను, లైసెన్స్లను వ్యాపారవేత్తలకు లైసెన్స్ ఇచ్చే మనకే గ్రామ పంచాయతీకి అభివృద్ధి చెందుతుందని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు జరిగే అంశం పైన చెత్త సేకరణ, గ్రీన్ అండ్ క్లీనర్ వారికి కూడా మేము హెచ్చరిక వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ చెత్త వేయకుండా నీట్గా సంపృద్ధిగా శుభ్రంగా పెట్టాలని, స్వచ్ఛందంగా పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధికారులకు, పేపర్ పత్రిక, మీడియా పత్రికలకు నా ధన్యవాదాలు చెప్పుకుంటూ సోషల్ మీడియా నాగరాజ్ మాట్లాడుతున్నాను.
నందికొట్కూరు నియోజకవర్గంలో పాములపాడు మండలంలో అతిగా రేట్లు చికెన్లు అమ్మడం వల్ల చాలామంది రేట్లేమో పక్కలోనే మాత్రము 240 లెక్కనే ఉంది, ఇక్కడేమో 320 రూపాయల లెక్క అమ్ముతున్నారు. జనాలకు తెలియకుండా అధికారులు ఎండిఓ కానీ తర్వాత పంచాయత్ సెక్రటరీ కానీ వీళ్ళ దాని మీద యాక్షన్ తీసుకోవాలా. తర్వాత బోర్డులు అనేది లేదు, విచ్చలవిడిగా వాళ్ళు అమ్ముతున్నారు. అది తెలియని వాళ్ళు ఏరే వాళ్ళు ఏంది ఇంత రేటు పెట్టినామంటే పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఇంత తక్కువ ఉంది అని అడిగితే కూడా వాళ్ళ మీద వాళ్ళు సీరియస్ అయి కావడం, నీ ఇష్టం ఉంటే తీసుకో లేకపోతే వద్దనడము, ఇది ఎంతవరకు న్యాయం? అధికారులు కూడా చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని. తర్వాత ఎప్పుడుదో 2 రోజులకు ఒకసారి రాత్రిది పొద్దునకి అమ్మడం, నిరసనలు వచ్చి జనాలు చాలా ఇబ్బంది పడి మోసం అయ్యి బాటలు పెట్టుకొని ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి తెలియదు కదా, ఎప్పుడు ఫ్రెష్ అనేది కూడా తెలియదు వాళ్ళకు. రేట్లు ఏమో ఎక్కువ పెట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నా పేరు అంకన్న, మాలమహానాడు జిల్లా కార్యదర్శి అంకన్న.
అదేవిధంగా వ్యాపారవేత్తలు లైసెన్స్ కలిగిన వ్యక్తులకు మాత్రమే అనుమతి ఇవ్వాలి. లైసెన్స్ లేని వ్యక్తులకు రద్దు చేయాలని కోరుతూ డిమాండ్ చేయడం జరుగుతుంది. లైసెన్స్ గాన లేకుండా ఫుడ్ పాయిజన్ అయితే ఖచ్చితంగా అధికారుల పైన ఖచ్చితంగా దాడులు పడితే ఖచ్చితంగా అధికారుల పైన మేము పడడం జరుగుతుంది. మేము రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి జరగకుందుకే చర్యలు తీసుకుంటే మంచిది.
ముందు పాములపాడు మండలం మద్దూరులో కూడా చికెన్ వల్లనే చాలామంది మధ్యధరలను మోసం చేయి మరణించినారు. తర్వాత వాళ్ళకు ఒక 2 నెలలు 3 నెలల వరకు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడినారు. అది కూడా ఎస్సీ వాళ్ళే. తర్వాత ఈ క్వశ్చన్ వేసిన అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అంటే చికెన్ వల్ల ఇట్లా జరుగుతున్నది అనేది యాక్షన్ తీసుకోవడం లేదు. ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఇలా తొందరనే దాన్ని తీసుకోవాలని ఎంపీడీఎం మేడం, తర్వాత ఎంఆర్ఓ మేడం, తర్వాత వాళ్ళు అధికారులు మెడికల్ ఆఫీసరు ఇలా ఎంబడి దాని మీద యాక్షన్ తీసుకొని జనాలను కొంచెం బాగా చూసుకోవాలని కోరుతున్నాం.
సంబంధించిన మెడికల్ ఆఫీసర్.